గౌరవ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు 79వ వార్డు పరిధి అగనంపూడి జాబిలీ హిల్స్ కాలనీలో శ్రీ కోదండ రామాలయంలో 79వ వార్డు టీడీపీ మహిళా అధ్యక్షురాలు గొల్లవిల్లి కనక భవానీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, స్వర్ణాంధ్రప్రదేశ్ ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకల సందర్భంగా మొదటగా వినాయకుడికి పూజ చేసి తర్వాత రామాలయంలో చంద్రబాబు నాయుడు గారి జన్మ నక్షత్రం గోత్రం మీద ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అనంతరం 75 సంవత్సరాలు నిండిన సందర్భంగా కేక్ కట్ చేసి అందరూ చంద్రబాబు నాయుడు గారికి బర్త్డే విషెస్ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గొల్లవిల్లి వెంకట్రావు, జయ, కుమారి, విజయ్, వెంకటేశ్వరరావు, శంకర్రావు, రేవతి, సాయిరాం, శ్రీను, సూర్యనారాయణ, రవి, కనకారావు తదితరులు పాల్గొన్నారు.
CBN long live! CBN long live! CBN, CBN, CBN.
Chandrababu గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం పల్లా గారి నాయకత్వం పల్లా గారి నాయకత్వం పల్లా గారి నాయకత్వం
వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
లోకేష్ బాబు గారి నాయకత్వం
వర్ధిల్లాలి!
నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం పల్లా గారి నాయకత్వం పల్లా గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, టీడీపీ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి! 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 సిబిఎన్ నాయకత్వం వర్ధిల్లాలి! సిబిఎన్ నాయకత్వం వర్ధిల్లాలి!
జై చంద్రబాబు.
జై చంద్రబాబు.
వెంకటేశ్వర గారు ఎన్ని కేకులు కట్ చేస్తారండి? నిన్న కేకు, ఈ రోజే కేకు.
ఆయన 2029లో కూడా ఆయనే సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరం కూడా ఆయనకే సపోర్ట్ ఇచ్చి ఆయన మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలండి.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఎందుకంటే ఆయన ఇంత 75 సంవత్సరాల్లో కూడా నిరంతర శ్రామికుల్లో ఎలా కష్టపడుతున్నారన్నది మనం చూస్తున్నాము. ఆయన ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి కార్యకర్త, ప్రతి తెలుగుదేశం యొక్క అభిమాని కూడా కష్టపడి 2029లో కూడా ఆయన్నే తెచ్చుకోవాలి. ఆయన వస్తేనే మన నవ్యాంధ్రకి అభివృద్ధి అన్నది ఉంటుంది. అందుకని మనం మళ్ళీ కష్టపడి మన చంద్రబాబు నాయుడు గారిని 29లో కూడా సీఎంగా చూడాలని ఆకాంక్షిస్తూ చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మొక్కలు తీసు.
Thank you.